లక్ష్మి రామకృష్ణన్ భారతీయ నటి, దర్శకురాలు. 2006లో చక్కర ముత్తు అనే మలయాళ చిత్రంతో తెరంగేట్రం చేసిన ఆమె ఆ తర్వాత ప్రధానంగా తమిళ చిత్రాల్లో సహాయక పాత్రల్లో నటించారు. వ్యక్తిగత జీవితం. కేరళ పాలక్కాడ్ ఒక తమిళ బ్రాహ్మణ కుటుంబంలో లక్ష్మి పుట్టి పెరిగింది. ఆమె 16 సంవత్సరాల వయస్సులో నిశ్చితార్థం చేసుకుంది. ఆమె 18 సంవత్సరాల వయస్సులో వివాహం చేసుకుంది. కెరీర్. రామకృష్ణన్ 1992 నుండి 2001 వరకు ఒమన్ మస్కట్ ఈవెంట్ మేనేజ్మెంట్ వ్యాపారాన్ని నడిపారు. భారతదేశానికి తిరిగి వచ్చి సినిమాలు చేసి, దర్శకత్వం వహించారు. దర్శకుడు ఎ.కె. లోహితదాస్ తన తదుపరి చిత్రంలో ఆమెకు సహాయక పాత్రను అందించారు. కరు పళనియప్పన్ యొక్క పిరివోం శాంతిప్పం 2008లో ఆమె స్నేహ తల్లి పాత్రను పోషించింది. ఇది ఆమె మొదటి తమిళ చిత్రం. దీని తరువాత ఆమె అనేక చిత్రాలలో సహాయక పాత్రలు పోషించింది. మిస్కిన్ యొక్క యుద్ధం సే 2011లో తన కుమార్తె మరణానికి ప్రతీకారం తీర్చుకోవాలని కోరుకునే కోపంగా ఉన్న తల్లిగా ఆమె నటించింది. జీవితంలో ఒకసారి వచ్చే పాత్ర కోసం ఆమె తన తలను ముంజేయుకుంది. ఆమె టెలివిజన్ షోలలో పనిచేశారు. ఆమె స్టార్ విజయ్లో అవల్ సీరియల్లో నటించింది. జీ తమిళం సోల్వతెల్లం ఉన్నై అనే రియాలిటీ షో యొక్క 1500 ఎపిసోడ్లకు హోస్ట్ చేసింది. ఆమె 25కి పైగా టీవీ వాణిజ్య ప్రకటనలలో కనిపించింది. 2012లో ఆమె తన మొదటి చలనచిత్రం ఆరోహణం పూర్తి చేసింది. మానసిక అనారోగ్యం యొక్క సున్నితమైన పాత్రకు ప్రశంసలు అందుకుంది. ఇది ఏడో విజయ్ అవార్డులలో ప్రత్యేక జ్యూరీ అవార్డును అందుకుంది. ఆమె దర్శకత్వం వహించిన నాలుగో చిత్రం హౌస్ ఓనర్ IFFI యొక్క ప్రధాన భాగం అయిన ఇండియన్ పనోరమాలో ప్రదర్శించబడే రెండు తమిళ చిత్రాలలో ఒకటిగా ఎంపిక చేయబడింది. ఫిల్మోగ్రఫీ. దర్శకురాలిగా. సంవత్సరం. సినిమా భాష. గమనికలు. 2012 ఆరోహణం తమిళ భాష. 2014 నేరుంగివా ముత్తమిడాతే. 2016 అమ్మని. 2019 ఇంటి యజమాని ఇండియన్ పనోరమా చిత్రం. 2023 నువ్వు క్షేమంగా ఉన్నావా బేబీ. నటిగా. సంవత్సరం. సినిమా పాత్ర భాష. గమనికలు. 2006 చక్కరా ముత్తు దేవయాని మలయాళం. 2007 ప్రాణాయకాలం రజని. జూలై 4 విజయలక్ష్మి. 2008 నవల. డాక్టర్ భానుమతి. పిరివోం శాంతిప్పం వళ్ళికన్ను తమిళ భాష. పోయ్ సోల్లా పోరోం శ్రీమతి సత్యనాథన్. ఎల్లం అవన్ సేయాల్ ఓల్గా మారియాడాస్. 2009 తిరు తిరు తురు తురు కవిత శ్రీనివాసన్. ఈరం కళ్యాణి. నాడోడిగుల్ కరుణాకరన్ తల్లి. సిరితాల్ రాసిపెన్ లక్ష్మి. వెటైకరన్ రవి తల్లి. ఆదవన్ సుబ్రమణియన్ చెల్లెలు. 2010 అన్మై తవ్వేల్ మేరీ. రావణ వేలన్ తల్లి కామియో రూపాన్ని. నాన్ మహన్ అల్లా జీవా తల్లి. బాస్ ఎంగిరా భాస్కరన్ శివకామి. కనిమొళి రాజేష్ తల్లి. విన్నైతాండి వరువాయా తెరసా జెస్సీ తల్లి. ఏ మాయా చెసావే తెరసా తెలుగు జెస్సీ తల్లి. 2011 ఓనా మిత్రమా చందు తల్లి. 180 అజయ్ తల్లి. నూట్రెన్బాద్ తమిళ భాష. యుద్ధం సే అన్నపూర్ణి. పొన్నార్ శంకర్ సిలంబాయి. రౌతిరామ్ లక్ష్మి. ఉచితనై ముహర్ంధాల్ డాక్టర్ రేఖ. వయోలిన్ అన్నయ్య మలయాళం. 2012 ఏక్ దీవానా ధా శ్రీమతి ఆనంద్ కులకర్ణిలు హిందీ సచిన్ తల్లి.
విలయాద వా దేవి తమిళ భాష. లీలాయి కార్తీక్ తల్లి. నెల్లై శాంతిపు డాక్టర్. ఆరోహణం కలెక్టర్ కామియో రూపాన్ని. 2013 చెన్నైలోరునాల్ కార్తీక్ తల్లి. సుత్తా కడాయి సిలంతి. విద్యుం మున్ దేవనయగి. కాళిమన్ను డాక్టర్. మలయాళం. 2014 పియానిస్ట్ అమ్మమ్మ. నేరుంగివా ముత్తమిడాతే నళినివైది తమిళ భాష. 2016 జాకోబింటే స్వర్గరాజ్యం షిర్లీ జాకబ్ మలయాళం. కథకళి తంబ భార్య తమిళ భాష. అమ్మని సాలమ. 2018 ఇరవుక్కు ఆయిరం కంగల్ రచయిత వైజయంతి. తిమిరు పుడిచవన్ డాక్టర్. 2020 ఇంద నీలైమారుం దేవా తల్లి. 2023 నటిక కోర్ ప్రేమండర్ న్యాయవాది మలయాళం. నువ్వు క్షేమంగా ఉన్నావా బేబీ. రష్మి రామకృష్ణన్ తమిళ భాష. టెలివిజన్. సంవత్సరం. క్రమం. చూపించు భాష. ఛానల్ పాత్ర. 2008 అధికారి మలయాళం అమృత టీవీ. 2011 నుండి 2013 అవాల్ తమిళ భాష స్టార్ విజయ్ జయంతి. 2011 ఇప్పటి వరకు సోల్వతెల్లం ఉన్మై జీ తమిళం హోస్ట్. నెర్కొండ పార్వై Kalaignar TV, Behindwoods YouTube channel. అవార్డులు, నామినేషన్లు. సంవత్సరం. అవార్డు వర్గం సినిమా ఫలితం. 2007 ఏషియానెట్ ఫిల్మ్ అవార్డ్స్ ఉత్తమ నటి చక్రా ముత్తు నామినేట్ చేయబడింది. 2011 తమిళనాడు రాష్ట్ర చలనచిత్ర పురస్కారాలు ఉత్తమ సహాయ నటి మలయాళం ఉచితనై ముహర్ందాల్ గెలుపు. 2012 ఎడిసన్ అవార్డ్స్ ఇండియా అత్యంత ఉత్తేజకరమైన ప్రదర్శన యుద్ధం సే గెలుపు. విజయ్ అవార్డులు ఉత్తమ సహాయ నటి నామినేట్ చేయబడింది. 2017 ఏషియానెట్ ఫిల్మ్ అవార్డ్స్ ఉత్తమ సహాయ నటి.
మలయాళం జాకోబింటే స్వర్గరాజ్యం నామినేట్ చేయబడింది. ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ సౌత్ ఉత్తమ సహాయ నటి మలయాళం నామినేట్ చేయబడింది. ఆరో దక్షిణ భారత అంతర్జాతీయ చలనచిత్ర అవార్డులు ఉత్తమ సహాయ నటి మలయాళం గెలుపు.